నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. పోటెత్తుతున్న శనగ దిగుమతులు, మందగమనంలో చలిస్తున్న ధరలు. కర్ణాటక, మహారాష్ట్ర మార్కెట్లలో కొత్త పంట శనగల రాబడులు ప్రారంభమైనందున ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. కనీస మద్దతు ధర 5,440 నుండి 210 పెంచి 5,650 నిర్ధారించినప్పటికీ స్వేచ్ఛా విపణిలో ధరలు నేలచూపులు చూస్తున్నాయి. మునుముందు రాబడులు మరింత పెరగనున్నాయి. గత ఏడాది జనవరి నుండి డిసెంబర్ మధ్యకాలంలో పచ్చ బఠానీలు దిగుమతులు పోటెత్తినందున లభ్యత పెరిగి ధరలు కుదేలయ్యాయి. 2024-25 సీజన్లో జనవరి 24 వరకు దేశంలో శనగ సేద్యం 95.87 లక్ష హెక్టార్లు నుండి 2.8% పెరిగి 98.55 లక్ష హెక్టార్లులో విస్తరించింది. సానుకూల వాతావరణం నెలకొన్నందున దిగుబడులు సమృద్ధిగా ఉండగలవని తెలుస్తోంది. వచ్చే ఏడాది మార్చి 31 వరకు 0%తో దిగుమతి చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతించింది. గత ఏడాది జనవరి నవంబర్ మధ్యకాలంలో దేశంలో శనగ దిగుమతులు ముందు సంవత్సరంతో పోలిస్తే 1.19 లక్ష టన్నుల నుండి 93% పెరిగి 2.32 లక్ష టన్నులకు చేరాయి. ఇందులో ఆస్ట్రేలియా నుండి 1.41 లక్ష టన్నులు, టాంజానియా నుండి 70,687 టన్నులు, ఇథియోపియా నుండి 8,837 టన్నులు, మయన్మార్ నుండి 5,761 టన్నులు మరియు ఇతర దేశాల నుండి 4,677 టన్నులు నమోదయ్యాయి. ఆస్ట్రేలియా శనగ ఉత్పత్తి 16.20 లక్ష టన్నుల నుండి పెరిగి 19 లక్ష టన్నులకు అవకాశం ఉండగా, ఇందులో 10 లక్ష టన్నులు ఎగుమతి కానుండగా 80 నుండి 85% సరుకు భారత్కు ఎగుమతి చేసే అవకాశం ఉంది. అక్టోబర్ నుండి ప్రారంభమైన 2024-25 మార్కెటింగ్ సంవత్సరంలోని మొదటి 2 నెలలు అనగా అక్టోబర్, నవంబర్లో భారత్కు శనగ దిగుమతులు క్రితం ఏడాదితో పోలిస్తే 4 రెట్లు వృద్ధి చెందాయి. 2023 మార్కెటింగ్ సంవత్సరం పర్యంతం 82,318 టన్నులు దిగుమతి కాగా గత అక్టోబర్, నవంబర్లో దిగుమతులు క్రితం ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 1,494 టన్నుల నుండి పెరిగి 4.27 లక్ష టన్నులకు చేరాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.